కేవలం మూడు లక్షల యాభై వేల రూపాయలకి ఎకరం అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం రెండు వందల యాభై ఎకరాలు ఒకటే బిట్ అండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. రెండు లింకులు కూడా ఉన్నాయి. బ్యాంక్ లోన్ వస్తుంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుందండి. కరెంట్ అందుబాటులో ఉంది. అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. రెండు వందల యాభై ఎకరాలు ఒకటే బిట్ అండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, రెండు లింకులు కూడా ఉన్నాయి. బ్యాంక్ లోన్ వస్తుంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం మూడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమేనండి. తార్ రోడ్లో నుంచి ఒక కిలోమీటర్ దూరంలో మట్టి రోడ్డుకి వెళ్ళాల్సి ఉంటుందండి. పొలం దాకా కారు వెళ్తుంది. దారికంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలంలో వస్తుందండి. సిఎస్పురం మండలంలో ల్యాండ్ ఉంటుందండి. ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలంలో ల్యాండ్ ఉంటుంది.